ధ్వంసమైన శ్రీ వాలీశ్వర స్వామి ఆలయ ముఖద్వారాన్ని పరిశీలించిన ఎస్ఐ రమేష్ బాబు. రామసముద్రం మండలం ఆర్నడిపల్లి గ్రామ పంచాయతీ బల్లసముద్రం గ్రామ సమీపంలోని శ్రీ వాలీశ్వర స్వామి ఆలయ ముఖద్వారాన్ని గత నెల 9వ తేదీన దుండగులు ధ్వంసం చేసిన సంఘటనకు సంబంధించిన కేసు దర్యాప్తులో భాగంగా రామసముద్ర ఎస్ఐ రమేష్ బాబు, ఆలయ ఈవో రమణ, అర్చకులు లోకనాథ దీక్షితుల ఆధ్వర్యంలో గురువారం ధ్వంసమైన ఆలయ ముఖద్వారాన్ని పరిశీలించారు.
ఈ సందర్భంగా ఆలయ ముఖద్వారం వద్ద దుండగులు తవ్విన గోతిని పరిశీలించారు. అదేవిధంగా ఆలయం లోపల బయట ఉన్న ఆలయ తలుపులు, కిటికీలు పరిశీలించారు. ఎస్ఐ రమేష్ బాబు మాట్లాడుతూ ఆలయం గ్రామానికి దూరంగా కొండపై ఉండడం వలన దుండగులకు దోపిడీ చేయడానికి అనువుగా ఉందని, అందువల్ల ఆలయంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా ఉండాలని, వర్షానికి దెబ్బతిన్న మట్టి రోడ్డును తిరిగి నిర్మాణం చేపట్టాలని ఈవోకు సూచించారు. కేసు దర్యాప్తులో భాగంగా గతంలో క్లూ టీం ఇచ్చిన సమాచారం మేరకు దుండగులను పట్టుకోవడానికి కృషి చేస్తున్నామని ఎస్ఐ తెలిపారు. ఈ పరిశీలనలో ఎస్ఐ రమేష్ బాబు, ఈవో రమణ, పూజారి లోకనాథ దీక్షితులు, పోలీస్ సిబ్బంది భరత్ రెడ్డి, లత, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి ఇప్పుడు ఉన్నటువంటి దేవస్థానం కోనేరు, కోనేరు గట్లో ఒక ఇసుక తిన్ను ఉండిందంట. ఆ ఇసుక తిన్నులో వాళ్ళు మామూలుగా జోలిలో పెట్టుకునేవాళ్ళు లింగాలు. అంటే దేవుడిని జోలిలో పెట్టుకునేసి వాళ్ళకి ఎక్కడ సాయంకాలం అయితే అక్కడ పెట్టి పూజ చేసుకునేసి మళ్ళీ తర్వాత మరుసటి రోజు తీసుకోపోయేవాళ్ళు. ఆ మాదిరి వాలి వన సంచారం చేస్తూ ఇక్కడ వచ్చినప్పుడు ఆ కోనేరు గట్లో ఇసుక తిన్నెలో ఈ లింగం పెట్టి సాయంకాలం పూజ చేసుకొని తెల్లవారి తీయబోతే రాలేదు. నువ్వు రాంది నేను పోను అనేసి ఆ వాలి ఆ రోజు నైట్ కూడా ఇక్కడే ఉంటాడు.